ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్వాపరయుగము ముగియు సమయము ఆసన్నమైంది. సత్యవతీనందనుడగు వ్యాసుడు ఒకనాడు సరస్వతీ నదీ జలములలో స్నానాది కర్మములను ముగించి నిర్మలమై పవిత్రమై ఒప్పారు బదరికాశ్రమమున ధ్యానచిత్తముతో కూర్చుని ఉన్నాడు. వ్యాసుడు వేదములను సంస్కరించిన మహనీయుడు, అష్టాదశ పురాణములకును కర్త అయినవాడు, బ్రహ్మసూత్రములను రచించినవాడు వేదవ్యాసుడని కీర్తింపబడెను. వ్యాసుడు అశ్రుపూర్ణవదనుడై విచారంతో అక్కడ కూర్చుని ఉన్నాడండి. ఆ దారిన అదే సమయానికి వెడుచున్నటువంటి నారద మహర్షి వ్యాసుని చూశారు. వ్యాసుని ముఖారవిందమున గోచరయ్యే బాధను గ్రహించాడు. వ్యాసుని ప్రశ్నించాడండి, పరాశరాత్మజ, మీ వదనమున విషాదఛాయలోలముకొనుటకు కారణమేమి? సర్వశాస్త్ర పారంగతుడైన మీకు అశాంతి ఎలా ఏర్పడింది అనగానే వ్యాసుడు ఇలా పలికాడండి, నారద మునీంద్ర, అదే నాకును అవగతము కావటలేదు. నీవు త్రిలోక సంచారివి, జ్ఞానివి, నీకు తెలియని విషయములేమీ లేవు. నీవు సూర్యుని వలె మూడు లోకముల యందు చరించుచుందువు, వాయుదేవుని వలె నిఖిల లోకముల యందు మెలుగుచుందువు. బ్రహ్మ శరీరం నుండి పుట్టినవాడవు, పురాణ పురుషుడైన విష్ణుమూర్తిని కీర్తించుచుందువు. అన్ని దిక్కుల యందు నీ పవిత్ర పాదములను ఉంచితివి, గొప్ప జ్ఞానంతుడివై తరించితివి. మునీంద్ర, నీకు తెలియని ధర్మము ఏ లోకమునను లేదు, సమస్తమును దర్శించిన వాడవు. ఈ నా నైరాశ్యమునకు కారణమేదియో నీకు తెలియను, దయతో నాకు వివరింపుము స్వామి అన్నాడు. అప్పుడు నారదుడు క్షణకాలం ఆలోచించాడు. ఆలోచించి వ్యాసంతో ఇలా మాట్లాడాడు, మహాత్మా, నీవు ధర్మార్థకామములను తెలిసడి త్రివర్గములను గూర్చి మహాభారతాది గ్రంథములలో రచించావు. శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యగాథలను కీర్తించు మోక్షప్రదాయము గ్రంథమును రచింపకుంటివి. నువ్వు రచించలేదు. శ్రీ మహావిష్ణువు యొక్క గుణగణాలను కీర్తించలేదు, రచించలేదు. హరినామస్తుతికి నోచుకోని కావ్యము విచిత్రార్థములతో కూడి ఉండినను కాకుల గర్తము వలె ఉండును. మహాత్మా వ్యాస, జటిలమైన వేదాంత శాస్త్రమును ప్రవచించిన నీవు భగవద్భక్తిని గూర్చి ప్రత్యేకముగా ప్రవచింపనైతివి. ఎంతటి జ్ఞానము కలిగినను భక్తి లేనిదే ముక్తి రాదు.
భగవాన్ని అనంత కళ్యాణ గుణములను కీర్తించకపోవుటియే నీ ఆవేదనకు ముఖ్య కారణము. హరిభక్తిని విరివిగా పంచడి భాగవత కావ్యమును రచించి మీ హృదిలోని ఆవేదనను పోగొట్టుకొనుము అని నారద మహర్షి వ్యాసునికి తెలియజేశారండి. నారద మహాముని వ్యాసునితో, వ్యాసుడా, నీ ఆవేదనకు కారణము నీవడుగా చెప్పితిని అని పలికి వాసుదేవుని దివ్యనామమును కీర్తించుతూ వెడలిపోయాను. నారద మహర్షి వెడలిన తరువాత సరస్వతీ నదీ తీరమునే ఉన్న శమ్యాప్రాసమును ఆశ్రమమున ఆసీనుడై వ్యాసుడు శ్రీమద్భాగవతమును రచించెను. ఈ భాగవతం అండి శ్రీకృష్ణుని యొక్క స్వరూపం. వాక్రూపమును శోభించు వాసుదేవ వైభవం భాగవత పురాణము అనే ఈ అమృత ఫలం వేదమనే కల్పతరువు నుండి పక్వమై మనకి ప్రాప్తించిన ఫలం. భాగవతం కథల సంపుటి కాదండి, లోతైన ఆధ్యాత్మిక లోతులలో విరాజిల్లే ఆనంద రసామృత సాగరం. సర్వకాలములకు, సమస్త దేశములకు, సర్వమానవులకు ఆదర్శ జీవన మార్గమును ప్రసాదించే అమృతమయ సందేశము. నేటి మానవాళికి జ్ఞాన మార్గంలో చరించే రీతిని భాగవతం మనకి బోధిస్తుంది. ఒక వ్యక్తి సంతపురుషుని ఇలా ప్రశ్నించాడండి, భాగవతం చదివితే ఏం జరుగుతుంది, భాగవతముని వింటే ఏం జరుగుతుంది అని అడిగాడండి. అప్పుడు ఆయన అది విని ఇలా అన్నారు, నాయన, ఏది ఆ భాగవతమనేడు పదమును నాలుగు మార్లు పలకండి అని అన్నాడు. అప్పుడు అతను నాలుగు సార్లు వేగంగా భాగవతము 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 అని వేగంగా పలికాడండి. అలా అతను వేగంగా పలకగా భాగవతం అనేడే పదము పునశ్చరణ వేగానికి భాగవతాము భాగవతాము అని వినిపించిందండి. అప్పుడు ఆ సంతపురుషుడు వెంటనే అన్నాడనమాట, నాయన చూసావా, భాగవతమును పఠించినచో విన్నచో మనమంతా బాగుతాము అని అన్నాడండి. మనకి బాగును గురించి తెలియక సాగే జీవులకు భవ్యమైన యోగ్యమైన బాటను అనగా దారిని తెలిపేటటువంటి బావుటాయే అనగా జెండా. అందువలన మనం అందరం కూడా భాగవతాన్ని పఠించాలండి. వ్యాసుడు భాగవత కావ్యాన్ని రచించి తత్ఫలితంగా హృదయావేదను పోగొట్టుకుని నిర్వికల్ప ఆనందంలో రమించాడు.
అసలు భాగవతం అంటే అర్థం చెప్పుకుందాం. భా అంటే ప్రకాశవంతమైన భక్తిని తెలియజేస్తుంది. గా ప్రజ్ఞానఘనమైన జ్ఞానము, వా వివేకవంతమైన వైరాగ్యం, తా తమోభాస్కరము, ము మోక్షరూపమైన ముక్తిని ముంజేతి కంకణం వలె దర్శింపజేస్తుంది. ఇక్కడ ముంజేతి కంకణం అంటే ఏమిటి? మనం పెట్టుకున్న చేతిని గాజుని మనం సులభంగా చూడొచ్చండి, అవునా కదా? అలాగ మనకి మోక్షరూపమైన ముక్తిని కలగచేసిందండి ఇది గనక మనం చదివినట్లయితే. అయితే పోతనామాత్యులు దీనిని తెలుగులో రచించారండి. వ్యాసుడు రచించినటువంటి సంస్కృత భాగవతాన్ని తెలుగులో రచించారు. ఆయన ఏమన్నారంటే పోతనామాత్యులు, భాగవతంను సంపూర్ణంగా అర్థం చేసుకుని దాన్ని వివరించడం సామాన్య విషయం కాదు, ఈశ్వర బ్రహ్మాదులకే సాధ్యమైన పని కాదు. అయినా కానీ బుధజనుల వద్ద నేను విన్నది, జీవితంలో దర్శించినది, స్వయంగా నా బుద్ధికి అర్థమైనది, నేను దీన్ని తేటతెల్లం చేస్తాను అని పోతనామాత్యులు తెలుగులో మనకి వరప్రసాదంగా అందించారండి భాగవతాన్ని. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురు.